సభకి గౌరవనీయులైన ఆశారాం దాదా గారికి, అలాగే ఇక్కడ వచ్చినటువంటి చెట్ల వెంకటేష్ అన్నకి, మరియు బాలాజన్న గారికి, సీనియర్ ప్లేయర్ అయినటువంటి శ్రీధర్ కుమార్ అన్న గారికి, ఇక్కడ వచ్చినటువంటి మీడియా నమస్తే తెలంగాణ శివన్న గారికి, అలాగే భాస్కర్ అన్న గారికి, ఇక్కడ వచ్చినటువంటి పాష అన్న గారికి, అలాగే సత్యమన్నకి, ఇక అందరి పేర్లు తెలియదు, క్షమించాలి పేర్లు చెప్పలేకపోయినా.
క్రీడాకారులు అనండి.
ఇక్కడ ఉన్నటువంటి మా స్టూడెంట్ ఇక్కడ శిక్షణ పొందిన సంవత్సరం అవుతుంది ఏమో, శిక్షణ కంప్లీట్ అయింది. ఇక్కడ ట్రైనింగ్ కంప్లీట్ అయ్యి ఈవెంట్స్ సక్సెస్ఫుల్గా కొట్టి జాబ్ సంపాదించిన ఎస్ఐ, సివిల్ ఎస్ఐ రఘు, చాలా చాలా కంగ్రాచులేషన్స్. నిజంగా నేను ఎంతో గర్వంగా ఫీల్ అవుతున్నా. ఎందుకంటే నా చేతిలో ఈరోజు ఇప్పటికీ ఎస్ఐలు ఇంచుమించు ముగ్గురు నలుగురు అయినరేమో. సివిల్ ఎస్ఐ, మా ఏఆర్ఎస్ఐ ఒకరు, సివిల్ ఎస్ఐలు ప్లస్ ఇంకా కానిస్టేబుల్ అయితే చాలామందికి శిక్షణ ఉంది. ఇక్కడ వందల మంది వస్తారు ట్రైనింగ్ సెంటర్కి. కాకపోతే అక్కడ ఈవెంట్స్ అయితే కొడతారు అందరు, కానీ రిటర్న్ ఎగ్జామ్ ఫైనల్లో పోతారు. మ్యాక్సిమం ప్రతిసారి 100కు పైగా వస్తారు. దాంట్లో 100కు పైగా కానిస్టేబుల్ అయితే అందు ఇంచుమించుగా 98-99% ఈవెంట్స్లో కంప్లీట్గా సెలెక్షన్ అవుతారు. లాస్ట్ ఫైనల్ ఎగ్జామ్లో మాత్రం 25 members, 30 members, 25 maximum. ఇప్పుడు మొన్న రీసెంట్గా అయితే 25 మెంబర్స్ కానిస్టేబుల్, ఇద్దరు ఎస్ఐలు, సివిల్ ఎస్ఐలు రావడం జరిగింది. దాంట్లో మన రఘు ఫైనల్కి సెలెక్షన్ అయ్యి ట్రైనింగ్ కంప్లీట్ అయ్యి రావడం చాలా ఆనందకరం, సంతోషకరం. ఒక గురువుకి అయితే ఇంతకంటే హ్యాపీనెస్ ఇంకా దేంట్లో దక్కదని నేను భావిస్తాను. ప్రతిసారి నా స్టూడెంట్స్ నా దగ్గరికి వచ్చి శిక్షణ పొంది ఉద్యోగాలు సాధించిన ప్రతి ఒక్కరూ నా దగ్గరకు వచ్చి మళ్ళీ రిటర్న్ మళ్ళీ ట్రైనింగ్ కంప్లీట్ చేసుకొని వచ్చి నేను జాబ్ సంపాదించిన అని వాళ్ళ డ్రెస్లో చూస్తే, ఆ డ్రెస్ వేసుకొని ఇక్కడ రావడం చూస్తే ఆ సంతోషం అయితే నేను మాటల్లో వివరించలేనిది. నిజానికి చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను నేను. సో అలాగే ఇక్కడ ఇంకా చెప్పాలంటే చాలా ఇంకా మస్తు మాట్లాడవచ్చు, కానీ ఇక్కడ పెద్దలు ఉన్నారు, మాట్లాడతారు. మరి ఇక్కడ బాలాజన్న మీరు మాట్లాడి ఈ కార్యక్రమం శ్రీధర్ గారిని మాట్లాడాల్సిన కోరుతున్నా. ఇక్కడ సో కొంచెం వాళ్ళ ముఖ్య సందేశాలు విన్న తర్వాత సన్మాన కార్యక్రమం ఉంటుంది, మీరు మాట్లాడండి అన్న. సీనియర్ ప్లేయరు, నిజానికి శ్రీధర్ అన్న చాలా సీనియర్ ప్లేయరు. ఇక్కడ గ్రౌండ్ కోసం ఎంతో ధర్నా చేసిందో తనకి నిజంగా చాలా చాలా అభినందనలు తెలుపుతున్నా. అన్నకి ఫోన్ చేయలేదు, అన్న నెంబర్ లేదు నా దగ్గర, సారీ అన్న, మాట్లాడండి.
ఈరోజు చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే గత 20 సంవత్సరాల క్రితం ఇక్కడ స్టేడియం గురించి అప్పుడు నేను సెవెంత్లో ఉన్నట్టు ఇక్కడ ర్యాలీలాగా వచ్చిన పిల్లల మందము. ఈరోజు ఇదే స్టేడియంలో మన మాస్టర్ ఆధ్వర్యంలో ఈరోజు ఎస్ఐ కావడం అంటే మామూలు విషయం కాదు. ఎందుకంటే కృషి పట్టుదల ఉన్నోళ్ళు కూడా క్లైమాక్స్ వరకు పోతారు, నాకెందుకు అన్నట్టు ఉంటారు. కానీ దాన్ని ఒక సాధనగా చేసి ఈరోజు శిక్షణ పొంది ఒక 1 ఇయర్ మాస్టర్ దగ్గర, మాస్టర్ గారు మీ పేరు గిరి గారు ఇంత శ్రమ కోర్చి ఈరోజు మన దేశానికి పట్టుకొమ్మలు లాంటి మిలిటరీ కానీ పోలీస్ కానీ వీళ్ళంతా ఒక వ్యవస్థ అనేది మనకి ఏంటంటే ఒక రక్షణ. ఈరోజు మనము 24 గంటలు యథార్థంగా హ్యాపీగా నిద్రపోతున్నాం అంటే పోలీస్ వ్యవస్థ, మిలిటరీ వ్యవస్థ అని మనం గర్వంగా చెప్పుకోవాలి. ఎందుకంటే వాళ్ళకు వాళ్ళ ఫ్యామిలీని విడిచిపెట్టి కూడా ఈరోజు మనకు ప్రజా సంక్షేమం గురించి ప్రతి ఒక్క మిలిటరీ కానీ బార్డర్ కాడ ఇక్కడ పోలీసులు కానీ ఒక సేవ అందిస్తున్నది వాళ్ళకే, అది భారతదేశంలో పుట్టిన వాళ్ళకే ఈ ఘనత చెందుతా అని నేను గర్వంగా చెప్తున్నాను. ఎందుకంటే ఈరోజు ఈ వ్యవస్థలో ఎన్నో ఒడిదొడుకులు ఎదుర్కొని, ఎన్నో రాజకీయ ఒత్తిళ్ళు ఎదుర్కొని కూడా ప్రజా సంక్షేమం కోసం 24 గంటలు పనిచేసేది పోలీస్ వ్యవస్థనే అని నేను ఈ స్టేడియం ముఖంగా చెప్తున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఒక లక్ష్య సాధనతో ముందుకెళ్ళినప్పుడే విజయాన్ని సాధిస్తారు. ఎందుకంటే కన్న తల్లిదండ్రులు కూడా తమ పిల్లలు ప్రయోజకులు అయినప్పుడే వారు చదివించిన చదువుకు వారికి వచ్చిన ఉద్యోగానికి ఒక సార్థకత ఉంటుంది. వారిని నమ్ముకున్న గురువులు కూడా ఈరోజు సంతోషించాల్సిన విషయము. ఎగ్జాంపుల్ మన గిరి మాస్టర్ అని నేను ఈ స్టేడియం షాద్నగర్ స్టేడియం సందర్భంగా చెప్తున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్కరూ నేనే ప్రయోజకుడిని అయినట్టు కాకుండా 10 మంది ప్రయోజకులని బయటికి తీసుకొచ్చిన రోజే ఆ రోజు ఆ షాద్నగర్కి కానీ ఆ దేశానికి కానీ పేరు వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ నేనే సక్సెస్ కావాలి, నేనే అనేది విడిచిపెట్టి 10 మందిని తయారు చేయాలనే దృఢ సంకల్పంతో ఈరోజు గిరి మాస్టర్ గారు ఈ యొక్క శిక్షణతో మన కొత్తగా నూతనంగా ఎన్నికైన మిత్రులు, శ్రేయోభిలాషులు మనందరికీ రేపు ఆయన న్యాయ వ్యవస్థలో అందరికీ సమన్యాయం చేయాలని ఆ భగవంతుని కోరుకుంటూ రాఘవేందర్ గారిని ప్రత్యేకంగా అభినందిస్తున్నాము. నా పేరు Sridhar Varma, cricket player, Shadnagar.
చూడగానే మనిషిని చూడగానే ఓకే నా అబ్బాయి ఫిట్ ఉన్నాడు, సాధిస్తాడు, ఓకే సక్సెస్ అవుతాడు అనేది నేను వెంబడే తెలుసుకుంటా. కానీ లేట్ అనే కొందరికేమో తొందర వస్తుంది సక్సెస్, కొందరికేమో లేట్ వస్తుంది. కానీ లేట్ వస్తే వాళ్ళు ఏం చేస్తారంటే సో ఒక 3 months 4 months 6 months వచ్చే ట్రైనింగ్ చేస్తారు, తర్వాత వెళ్ళిపోతారు, రాదంటారు. అట్లా కాదు, సంవత్సరం అయినా సరే ఉండాలి. కొన్ని కొన్ని సమయంలో మనకు అనుకూలించవు, అయినా సాధన చేస్తూనే ఉండాలి. చేస్తా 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 అదే కృషి ఉంటే మనుషులు ఋషులు అవుతారు అన్నట్టుగా 7 సార్లు 6 సార్లు ఫెయిల్ అయ్యి వీడికి వచ్చి జాబ్ కొట్టిన వాళ్ళు ఉన్నారు ఈవెంట్స్లలో. నిజాన్ని చెప్తున్నా, ఈ ఆర్మీ ర్యాలీలో అయితే నిజంగా ఒక్కొక్కరు అయితే ఆ 5 times 6 times attempt చేసి కూడా ఫిజికల్ ఈవెంట్స్లో పోయి మళ్ళీ వచ్చి ఇక్కడికి వచ్చి సక్సెస్ అయిన వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే ఒక గురువుకి తెలుసు ఎట్లా చేపిస్తే ఏమవుతుంది, ఏం స్కిల్స్ నేర్పియాలి, ఏం మైనస్ ఏముంది వాళ్ళతోన. ఇప్పుడు రన్నింగ్ 600 మీటర్ పరిగెత్తాలంటే is not a joke. ఆ ఇన్ టైంలో మెరిట్ టైంలో పరిగెత్తంటే ఓకేనే కాదు. తయారు చేయాలంటే దానికి కరెక్ట్ అయిన మెడికల్ తెలవాలి, దానికి కరెక్ట్ అయిన ట్రైనింగ్ చేపియాలి. ఏం పవర్ స్ట్రెంత్ బాడీలో అంటే వస్తున్నాడు బిల్డింగ్ బాడీ మంచిగా ఉంది అనుకుంటాం, కానీ మనకు మన బాడీకి ఏం అవసరము, ఏం ఫిట్నెస్ అవసరము, ఏం స్ట్రెంథనింగ్ అవసరం, లెగ్ స్ట్రెంత్ వర్కౌట్ అవసరమా, అప్పర్ బాడీ స్ట్రెంత్ అవసరమా, హ్యాండ్ స్ట్రెంత్ వర్కౌట్ అవసరమా, స్ట్రెంత్ ఇండూరెన్స్ లేదా ఏం లేదా అనేది ప్రతి ఒక్కటి చూసి రన్ చేస్తుంటే తెలుస్తుంటుంది. ప్రతిరోజు గ్రౌండ్కి రావాలి, వచ్చి ట్రైనింగ్ చేసుకున్నారు ప్రతి ఒక్కరు. ఈ ఆరోగ్యం ఉండాలన్నా కూడా రోజు ఒక 1 hour half an hour అయినా సరే గ్రౌండ్లో కేటాయించడము నిజంగా ఆరోగ్యకరం. ఎందుకంటే మన ఆయుష్ పెంచుతుంది రన్నింగ్, వాకింగ్, వ్యాయామం అనేది మన ఆయుష్ పెంచుతుంది. సో అలాగే రఘుని, SI రఘు గారిని తన అనుభవము, ఎక్స్పీరియన్స్ ఏ విధంగా ఎదుర్కొన్నాడు, ఇవన్నీ స్ట్రబుల్స్ ఎట్లా ఉండే, ఎట్లా స్ట్రబుల్ అయిండు, ఎట్లా ఈ స్థాయికి వచ్చిండు అనేది మాట్లాడవలసిందిగా కోరుతున్నా.
థర్డ్ క్లాస్ నుండి నాన్న చనిపోయిండు. ఇంకా అమ్మనే చదివించింది మొత్తం, కూరగాయలు అమ్మి. Poor family. ఇంకా మనకు తెలియకుండా మన ఫ్యామిలీ మెంబర్సే మనకు సపోర్ట్ ఉంటారు. ఇంక అంతే, అంతకు మించి ఇక మనకు బయట వాళ్ళు ఎవరు హెల్ప్ చేస్తారు, ఎవరు చేస్తారని ఏమి ఉండదు. తెర వెనక ఉండి మనకు మొత్తం హెల్ప్ చేసేదంతా మన ఫ్యామిలీ మెంబర్స్. మా పెద్దన్న చాలా హెల్ప్ చేసిండు నాకు గ్రౌండ్ విషయంలో, చాలా అంటే చాలా హెల్ప్ చేసిండు. ఇంకా కోచింగ్ విషయంలో అంటే నేను నాకు కొంచెం తెలిసిన అవగాహనతో వెళ్ళిపోయినా. చార్మినార్ ఉన్న రోజులు అన్ననే చూసుకున్నాడు. ఇంటికాడ అయితే ఇంకా అన్నిటికీ అమ్మ ఫస్ట్. ఇంకా మన పేరెంట్స్ తర్వాతనే ఎవరైనా. పేరెంట్స్ బాగా చూసుకున్నారు. ఇంకా సెల్ఫ్ మోటివేషన్ ఎక్కువ ఉండాలి. ఇంకా డిసిప్లిన్ మెయింటైన్ చేసుకుంటూ ఉంటే ఆటోమేటిక్గా అన్నీ సెట్ అవుతారు. అంతే. ఇంకా హార్డ్ వర్క్ మాత్రం కంపల్సరీ చేయాల్సిందే. నేను ఇప్పటివరకు నేను డ్రింక్ చేయలేదు, చేయను. అట్లా మెయింటైన్ చేసుకోండి. సక్సెస్ అవడానికి ఎక్కువ
రియలీ గ్రేట్.
డిసిప్లిన్, సెల్ఫ్ డిసిప్లిన్ ఎక్కువ మెయింటైన్ చేసుకోండి. పేరెంట్స్ని మర్చిపోవద్దు ఎప్పుడు కూడా. బయట వాళ్ళు ఎప్పటికీ బయట వాళ్ళే. అంతే. ఇక అంటే గిరి సార్ బాగా హెల్ప్ చేసిండు మాకు, చాలా అంటే చాలా హెల్ప్ చేసిండు.
ఇప్పుడు సన్మా.
మేము ఫస్ట్ వచ్చినప్పుడు మాకు తెలియదు సార్ ఇక్కడ కోచింగ్ ఇస్తారని మాకు తెలియదు. ఫస్ట్ ఒక ఇద్దరు పోరగాళ్ళు వచ్చినారు, నా ఫ్రెండ్స్ వచ్చి ఇట్లా బాగుంటుంది అంట దా అంటే ఇక్కడికి వచ్చిన తర్వాత చూసి మేము ఒక రోజు వీక్లీ ఒక 2 టైమ్స్ కన్నా శాంతివనం వరకు ఉంటేది. 10 KM అట్లా 10లో పోయి మళ్ళీ ఇట్లా 10 రావడం ఉంటుండే. అట్లా బాగా హార్డ్ వర్క్ చేసినాం. బాగా అంటే బాగా హెల్ప్ చేసింది సార్. ఈవెంట్స్ క్వాలిఫై కావడానికి అయితే సారే ఈవెంట్స్ చాలా బాగా చేసిండు.